వ్యాప్తంగా ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే స్కూళ్ళు కాలేజీలకు సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. స్కూళ్ళు కాలేజీలకు సెలవులు అయితే ప్రకటించారు. telangana వ్యాప్తంగా గురువారం అన్ని విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలకు సర్కారు సెలవు ప్రకటించింది. అంటే షాబ్ ఏ మొరాజ్ పండుగ అనమాట. దీని కారణంగా ఇది ముస్లింలు జరుపుకునే పండుగ. ఈ పండుగ సందర్భంగా telangana ప్రభుత్వం సెలవు అయితే ప్రకటించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అలాగే telangana ప్రభుత్వం విడుదల చేసిన హాలిడే క్యాలెండర్లో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన షబ్ ఏ మొరాజ్కు ఆప్షనల్ సెలవుగా దినంగా ప్రకటించింది. అయితే ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన సాధారణ సెలవుగా కాకుండా ఆప్షనల్ సెలవుగా ప్రకటించారన్నమాట. తాజాగా telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. దీంతో విద్యార్థులు, ఉద్యోగులకు సెలవు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి కూడా సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది ఈరోజు. సో ఇది మనకి రాత్రే రావడం అయితే జరిగింది జీవో అయితే ఆలస్యంగా మనకు తెలిసిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.